అయ్యా RC మునికృష్ణ గారు, మీ ప్రవర్తన ఎలా ఉందంటే పతివర్త పరమాణం వండితే తెల్లారి వరకు చల్లారలేదన్నట్టు విధంగా ఉందయ్యా నీ వాలకం. ఈరోజు మీడియా సమావేశంలో మీ ప్రవర్తన ఎలా ఉందంటే చుజ్జుపుట్టికి ఎక్కువ మిరకాయట భాషకు తక్కువ అన్న విధంగా మీ మాటలు ఉన్నాయి. ఇవన్నీ మేము ఎందుకు చెప్తున్నామంటే ఈరోజు మీరు ప్రెస్ మీట్ పెట్టి మా నాయకుడు కరుణాకర్ రెడ్డి గారిని, భూమన అభినయ్ రెడ్డి గారిని మీరేదో డ్రగ్స్ ఇస్తున్నారు, బిర్యానీ పొట్లాలు ఇస్తున్నారని చెప్పి యువతని ఏదో చెడిపేస్తున్నారని చెప్పి మీరు మాట్లాడారు కదా. మీరు పంతొమ్మిది వందల తొంభై నుంచి రెండు వేల సంవత్సరం వరకు మీరు ఆ గ్రూప్ థియేటర్ దగ్గర, ఆ వేలరామ్ థియేటర్ దగ్గర ఏం చేశారనేది మాకు మొత్తం మా నాన్నగారు నాకు చెప్పారు. మీరు మా నాయకుడి గురించి మాట్లాడే స్థాయి మీది కాదు మునికృష్ణ గారు. దయచేసి మీరు మా నాయకుడి గురించి మాట్లాడడం మానేస్తే బాగుంటుందని. మా నాయకుడు అభినయ్ రెడ్డి గారు డిప్యూటీ మేయర్గా ఉన్నప్పుడు రోడ్లు పద్దెనిమిది మాస్టర్ ప్లాన్ రోడ్లు వేసి తాతయ్యగుంట గంగమ్మ గుడిని డెవలప్ చేసి, ఊరిని డెవలప్ చేసి, బడులు డెవలప్ చేసి, పార్కులు డెవలప్ చేస్తే మీరు కనీసం ఒక్క రోడ్డు అన్నా వేసి చూపించండి RC మునికృష్ణ గారు. మళ్ళీ మాట్లాడుకుందాం ఇదంతా.